ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. విశ్వరూపుని సంహరించినందుకు నాకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. దానిని భూమి, జలము, వృక్షము, స్త్రీలకు పంచిపెట్టాను. విశ్వరూపుని సోదరుడైన వృత్రాసురుని సంహరిస్తే మరలా పాపం చుట్టుకుంటుంది అని భయపడుతున్న ఇంద్రుడికి ఋషులు నచ్చచెప్పి వృత్రాసుర సంహారం చేయిస్తారు. ఇంద్రుడికి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుంది. భయంకరంగా తన వెంట పడుతున్న బ్రహ్మహత్యాపాతకానికి ఇంద్రుడు మానస సరోవరంలోని కమలం యొక్క కాడలో రహస్యంగా దాగి ఉండి శ్రీహరిని ప్రార్థిస్తూ ఉంటాడు. ఈ లోపల నహుషుడు అనే రాజు విద్య, తపము, యోగము వల్ల ఇంద్రపదవిని అలంకరిస్తాడు. మదాంధుడై ఇంద్రాణినే అనుభవించాలనుకుంటాడు. ఆమె అందులకు అతనిని అజరగరము యొక్క యోనిలోనికి పంపిస్తుంది. ఇంద్రుడు శ్రీహరి భగవానుని ధ్యానించడం వల్ల రుద్రుడు విష్ణుపత్ని రక్షిస్తూ ఉంటారు. తరువాత శ్రీహరి ప్రసన్నత చేత స్వర్గానికి వెళ్ళి ఋషుల సహాయంతో అశ్వమేధ యాగం ఇంద్రుడు సహ చేస్తాడు. అందువల్ల ఇంద్రుడి పాపం అంతా దూరమై ఇదివరలోలానే స్వర్గాన్ని ఏలసాగాడు. ఇది పదమూడో అధ్యాయంలో నిన్న మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పద్నాలుగవ అధ్యాయం, చిత్రకేతు శోకం. పరీక్షిత్తు ఇలా అడిగాడు. రజోగుణము తమోగుణముల స్వభావం కల వృత్రాసురుడికి భగవంతుడికి పైన దృఢమైన భక్తి ఎలా కలిగింది? పరీక్షిత్తు అడిగిన ప్రశ్నకు శుకమహర్షి ఇలా చెప్పాడు. ఈ విషయంలో ఒక ఇతిహాసాన్ని వ్యాస మహర్షి ముఖారం వింద నుంచి మరియు నారదుడు ఇంకా దేవలుడు కూడా చెప్పగా నేను విన్నాను. ఆ ఇతిహాసము ఇప్పుడు నీకు చెప్తాను, విను.
పూర్వము సూరసేన దేశంలో చిత్రకేతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని ప్రతాపానికి భూమి కోరుకున్న పదార్థాలన్నీ ఇస్తూ ఉండేది. ఆ రాజుకు కోటి మంది భార్యలు. దైవవశాత్తు ఆ రాణులందరూ గొడ్రాళ్ళు అవడం వల్ల ఆ రాజుకు సంతానం కలుగలేదు. ఆ రాజుకి సంతానం లేనందువల్ల ఎంతో అందమైన భార్యలు, సంపద, సమస్త భూమండలము ఏమీ ఆయన సంతోషానికి కారణం అవ్వలేదు. ఒకసారి అంగీరస ఋషి తన ఇచ్ఛానుసారంగా తిరుగుతూ చిత్రకేతురాజు మందిరానికి వచ్చాడు. ఆయనను చూసి రాజు వెంటనే లేచి ఆ ఋషి వద్దకు వెళ్ళి అర్ఘ్యపాద్య ఆసనాలతో యథావిధి సత్కరించాడు. ఆ ఋషి చెంతకు రాజు ఆసనం వేసుకుని కూర్చున్నాడు. మహర్షి అంగీరసుడు ఆ రాజును వినయంగా నమస్కారంగా చేసి కూర్చుండగా చూసి అతనితో ఇలా అన్నాడు. ఓ రాజా, నీ రాజ్యానికి నీకు మంగళమవుగాక. రాణులు, ప్రజలు, అమాత్యులు, సేవకులు, వ్యాపారులు, పురజనులు, పుత్రులు అందరూ నీ అధీనంలోనే ఉన్నారు కదా. నీ ముఖము చూస్తే నువ్వు చింతిస్తున్నందుకు బాధతో నిండి ఉన్నావనిపిస్తుంది. నీ మనోరథము ఏదైనా పూర్తి కాలేదా? ఆ ఋషి మాటలు విని చిత్రకేతుడు, ఓ బ్రాహ్మణుడా, మీకు అన్నీ తెలుసును, అయినా నన్ను అన్నీ అడుగుతున్నారు. మీరు అనుమతిస్తే నా మనసులోని మాట చెప్తాను. ఎలాగ ఆకలితో ఉన్నవాడికి గంధము, అత్తరు, సువాసన గల తైలము లాంటి పదార్థాలు ప్రియము కావో, అలాగే పుత్రులు లేనందువల్ల ఈ రాజ్యము, సంపద ప్రియముగా అనుభవించట్లేదు. నేను నా పిత్రాదులను నరకానికి పంపించనున్నాను. నాకు సంతానము కలిగి సంసార సాగరాన్ని దాటే ఉపాయం ఏదన్నా ఉంటే దయచేసి చెప్పండి అని ఋషిని వేడుకున్నాడు. రాజుగారి వినయపూర్వక ఆవేదనను విని అంగీరసుడు సాకల్యాన్ని, అంటే యజ్ఞంలో సమర్పించే అన్నము తయారు చేసి త్వష్టాదేవతకి పూజతో యజ్ఞము చేసి శేష అన్నాన్ని చిత్రకేతు రాణులలో శ్రేష్ఠురాలు పెద్దది అయిన కృతజ్యుతికి అంగీరస ఋషి ఇచ్చి ఇలా చెప్పాడు. ఓ రాజా, ఈ అన్నాన్ని రాణి భుజిస్తే నీకు ఒక కొడుకు కలుగుతాడు. కానీ ఆ పుత్రుడు సంతోషాన్ని, శోకాన్ని కూడా ఇస్తాడు. అతని జన్మ వలన హర్షోల్లాసములతో పాటు మరణం వల్ల విషాదం కూడా కలుగుతుంది అని చెప్పి ఆ ఋషి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిత్రకేతు వీర్యం వలన రాణి కృతజ్ఞతకి పుత్రుడు జన్మించాడు. ఈ వార్త విని చిత్రకేతు మహారాజు ఆనందసాగరంలో మునిగిపోయాడు. స్నానం చేసి పవిత్రుడై అందముగా ఉన్న వస్త్రాలను ధరించి బ్రాహ్మణుల ఆశీర్వాదము తీసుకుని తన పుత్రుడికి జాతక కర్మ మొదలైన సంస్కారాలు యథావిధిగా చేయించాడు. చాలా కష్టంతో చాలా రోజుల తర్వాత పుత్రుడిని పొందడం వల్ల రాజుకు ప్రేమ రోజురోజుకి పెరుగుతూ పోయింది. రాణి కృతజ్యోతి సేవ సవతులు మాత్రం తమ సవతికి పుత్రుడు కలగడం వల్ల ఆమెపై చాలా అసూయ చెందారు. ఎందువలనంటే చిత్రకేతు ప్రేమ పుత్రుడిని కన్న కృతజ్యోతిపైనే ఎక్కువ ఉంది, కానీ మిగతా భార్యలపైన లేకపోయింది. ఈ కారణంగా అందరి సవతులు ఈర్ష్యాపూరితులై సంతాపంతో రాజు తమని అనాదరిస్తున్నాడని తెలుసుకుని దుఃఖంలో మునిగిపోయారు. ఆ సవతులందరికీ రాజు కుమారుడంటే వైరభావం మొదలైంది. ఆ వైరభావం ఎక్కువయ్యేసరికి వారి బుద్ధి నశించింది. వారందరూ ఒకరోజు ఆ పిల్లవాడిని ముద్దు చేస్తూ మురిపిస్తూ విషం పెట్టి తీసుకుని వెళ్ళి కృతజ్ఞతకి అప్పగించారు. ఆ విష ప్రభావం వల్ల రాజకుమారుడికి వెంటనే నిద్ర వచ్చింది. ఎంతసేపటికి మేలుకోపోయేసరికి కృతజ్ఞతి ఏమి తోచక అటు ఇటు తిరగసాగింది. చాలాసేపటి నుంచి పడుకునే ఉన్నాడు పుత్రుడు అని తలచి బయటికి వెళ్ళి దాదిని గట్టిగా పిలిచింది. ఓ కళ్యాణి, నా పుత్రుడిని నా వద్దకు తీసుకునిరా అని చెప్పింది. అది విన్న వెంటనే దాది రాజకుమారుడి వద్దకు వెళ్ళి చూస్తే అబ్బాయి కనుగుడ్లు పైకి చూస్తున్నట్లుగా అనిపించింది. అతని శరీరంలో ప్రాణం కానీ చైతన్యం కానీ లేకపోవడం కనిపెట్టి గట్టిగా అరచి ఏడవడం మొదలుపెట్టి కళ్ళు తిరిగి మూర్ఛితురాలయ్యింది. దాది అరుపు విని కృతజ్ఞతి కొడుకు పడుకున్న చోటికి వచ్చి మృత శరీరం చూసి మళ్ళీ మళ్ళీ వక్షస్థలాన్ని బాదుకుంటూ విలపించసాగింది. ఇంకా శోకం ఎక్కువయ్యేసరికి తాళలేక మూర్ఛితురాలై క్రింద పడిపోయింది. రాజు అంతఃపురంలో ఉండేవారంతా సమాచారం తెలుసుకుని అక్కడికి వెంటనే వెళ్ళారు. వారు కూడా చాలా దుఃఖితులై రోదించసాగారు. కృతజ్ఞతి సవతులు కూడా కపటమైన బాధతో ఏడవసాగారు. చిత్రకేతు రాజు కూడా ఆ వార్త విని రాజ్యసభ నుంచి బాధతో పడుతూ లేస్తూ రాణివాసానికి మంత్రులు బ్రాహ్మణులతో పాటు వేగంగా వచ్చాడు. మృతుడైన కొడుకుని చేరదీసి ఆ శోకాన్ని ఆపుకోలేక కింద పడిపోయాడు. దీర్ఘమైన శ్వాస పీలుస్తూ మాట్లాడే సామర్థ్యం లేక అలా ఉండిపోయాడు. ఆ రాణి శోకం పురవాసులని ముఖ్యంగా మంత్రులను చూసి ఇంకా ఎక్కువయింది.
రాణి శోకం చూసి రాజు కంఠం చిరిగిపోయేటట్లుగా ఉచ్చస్వరంతో రోధించసాగాడు. రాజు రాణి రోధించడం చూడలేక వారి అనుయాయులందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఆ శోకం వల్ల అందరూ మోహితులై అచేతనులయ్యారు. ఆ వృత్తాంతం విని నారదుడితోటి అంగీరసముని రాజమందిరానికి వచ్చాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో పద్నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధం పదిహేనవ అధ్యాయం నారద అంగీరసుల ద్వారా చిత్రకేతు శోకోపశమనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.